Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మరి నిన్ననే eighteen January two thousand twenty ఫైవ్న మనకి సిక్స్త్ క్లాస్కి సంబంధించినటువంటి జేఎన్వి జవహర్ navodaya vidyalaya ప్రవేశ పరీక్ష అనేది జరిగిందండి. సో పరీక్ష జరిగిన వెంటనే కీ ఇవ్వడం జరిగింది. ఆ కీ కింద కామెంట్స్ కానీ అదేవిధంగా మా కాల్స్ కానీ కానీ చూసుకుంటే కట్ ఆఫ్ ఎంత వస్తుంది సార్, అదేవిధంగా మా పాపకి లేదా మా బాబుకి ఇన్ని మార్క్స్ వచ్చాయి, సీట్ వస్తుందా లేదా అని చెప్పేసి చాలామంది పేరెంట్స్ మెసేజెస్ కాల్స్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చేయడం జరుగుతుందండి. సో మెయిన్లీ మీకు చెప్తున్నాను సార్, ఇంకా నిన్ననే ఎగ్జామ్ జరిగింది. సో ఎవరూ కూడా ఎక్స్పెక్ట్ చేయలేము. కొంతమంది పిల్లలు బాగా రాస్తారు, కొంతమంది అటు ఇటు అవుతుంది. ఆ తర్వాత ఇన్స్టిట్యూట్లో ఉన్నటువంటి పిల్లల యొక్క మార్క్స్ మనకు తెలియకపోవచ్చు, ఓకేనా. సో దాని మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. సో మనకి ఒక జిల్లాకి, ఎందుకంటే మనకి ఇదంతా కూడాను జిల్లా వైజ్గా కట్ ఆఫ్ ఉంటుందన్నమాట. అంటే మనకి ఏ జిల్లా విద్యార్థులు ఆ జిల్లాలో రాశారు, మీరు అప్లికేషన్ పెట్టేటప్పుడు చూడొచ్చు, ఏ జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులు ఆ జిల్లాలో రాశారు కాబట్టి జిల్లా వైజ్గా కట్ ఆఫ్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గుర్తుంచుకోండి, ఓకేనా. జిల్లాల వైజ్గా కట్ ఆఫ్ అని ఉంటుందన్నమాట. సో ఈ జిల్లాల వైజ్గా కట్ ఆఫ్ ఉండేటప్పుడు ఒక జిల్లాకి ఒక స్కూల్ ఉందంటే అందులో ఎనభై సీట్లు మాత్రమే ఉంటాయి. ఎంత ఉంటాయి ఎన్ని ఉంటాయండి? ఎనభై సీట్లు, ఎయిటీ సీట్స్ ఉంటాయన్నమాట. సో ఈ ఎయిటీ సీట్స్ని మనకి ఇప్పుడు ఫిలప్ చేస్తారు. సో ఈ ఎయిటీ సీట్స్ని మళ్ళీ రిజర్వేషన్స్ వైజ్గా ఫిలప్ చేస్తారండి. మెయిన్ రిజర్వేషన్ ఏంటి సార్ అంటే అర్బను, రూరల్, ఓకేనా. రూరల్ అంటే పల్లెటూరులో ఉన్నటువంటి స్కూల్లో చదివేటువంటి పిల్లలు, అదేవిధంగా అర్బన్ స్కూల్లో చదివేటువంటి పిల్లలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ప్రయారిటీ ఇస్తారు. మనందరికీ తెలుసు, ఫస్ట్ నుంచి మనం మాట్లాడుకున్న విధంగానే ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ సీట్స్ అనేవి, ఓకేనా, రూరల్ పీపుల్కి ఇస్తే రూరల్కి అర్బన్కి కలిపి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఇస్తారు. అర్థమైందా? ఇద్దరు కలిపి అందులో రాస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎనభై సీట్లు ఉన్నాయనుకుంటే అరవై సీట్లు రూరల్ పీపుల్కి ఇస్తే ఆ ఇరవై సీట్లో మెరిట్ ఎవరు ఉందో వాళ్ళకి మరలా అర్బన్ రూరల్గా చూస్తారనమాట, ఓపెన్ కేటగిరీ లాగా, ఓకేనా. అది కూడా గమనించాలి. సో దీంతో పాటు మనకున్నటువంటి రిజర్వేషన్స్ ఏంటి సార్ అంటే ఓపెన్ కేటగిరీ, ఓకేనా, తర్వాత ఓబీసీ, తర్వాత ఎస్సీ, ఆ తర్వాత ఎస్టీ. వీటితో పాటు బాయ్, ఓకేనా, బాయ్, గర్ల్. సో ఇలాంటి రిజర్వేషన్స్ కూడా ఉన్నాయి, మీరు అది గమనించాలి. ఓకేనా? సో ఇది డిస్ట్రిక్ట్ కట్ ఆఫ్, రూరల్ ఉంటుంది, అర్బన్ ఉంటుంది, క్యాస్ట్ రిజర్వేషన్ ఉంటుంది, జెండర్ రిజర్వేషన్ ఉంటుంది, ఎంత ఉంటుంది దీంట్లో కదా, అర్థమైందా? సో ఒక్కొక్క డిస్ట్రిక్ట్లో ఒక్కోలా కూడా కాంపిటీషన్ ఉంటుందన్నమాట. ఆల్ ఓవర్గా మనం ఇంత కట్ ఆఫ్ అని చెప్పేసి ముందుగా ఊహించలేము. సో దానికోసమే మనం ఏం చేస్తున్నాం సార్ అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరందరూ కూడా ఈ వీడియోని చూసిన తర్వాత మీరు క్రింద కామెంట్ చేయండి. ఏం కామెంట్ చేస్తారు? ఓకేనా? మీ నేము మీ నేమ్ కామెంట్ చేస్తే చేయండి, లేకపోతే లేదు, మీ ఇష్టం. నేము, ఓకేనా? ఎస్, నేము రాయడం లేదు, ఇది వెయిట్ చేద్దాం, తర్వాత వెయిట్ చేద్దాం. నేము, ఆ తర్వాత మీకు వచ్చినటువంటి మార్క్స్, రూరలా అర్బనా, ఓకేనా? రూరలా అర్బనా పెద్ద కామెంట్ అవుతుంది, అయినా సరే మీరు చేయాలి, తప్పదు మన అందరికీ. ఓకేనా? నేము, ఓకేనా, మీకు వచ్చిన మార్క్స్, రూరలా అర్బనా, క్యాస్ట్. సో ఎవరు కూడా అందులో ఎటువంటి ఫీల్ అవ్వకండి. సో ఖచ్చితంగా అందరూ చేయండి. ఓకేనా? సో దాన్ని బట్టి మనం ఆ తర్వాత ఇంకా దాంతోపాటు జిల్లా కూడా చేయండి, జిల్లా కూడా మీరు ఏ డిస్ట్రిక్టో కూడా కామెంట్ చేయండి. ఓకేనా? సో వచ్చినటువంటి పోల్స్ బట్టి మనం మాట్లాడదాం. నేము, ఓకేనా, మార్క్స్, ఓకేనా, తర్వాత రూరలా అర్బనా, ఆ తర్వాత మనకి ఎవరు వేరుగా అనుకోవద్దు, క్యాస్టు, అదేవిధంగా డిస్ట్రిక్ట్, జిల్లా. ఈ విధంగా కామెంట్ చేస్తే మీకే ఒక అవగాహన వచ్చేస్తుంది కింద ఉన్నటువంటి కామెంట్స్ కానీ చదివినట్లయితే. అదేవిధంగా ఈ రిజర్వేషన్ పైన సీట్స్ ఏ విధంగా రిజర్వేషన్ ఇస్తారని చెప్పేసి గ్యారంటీగా నేను ఒక వీడియో చేస్తానండి. ఎందుకంటే ఇక్కడ సీట్స్ రిజర్వేషన్ అనేది ఒక్కొక్క జిల్లాకు ఒక్కోలా ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి పీపుల్ బట్టి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక జిల్లాలో ఎస్సీ పీపుల్ ఎక్కువగా ఉన్నారనుకోండి, ఎస్సీకి పీపుల్కి సీట్స్ ఎక్కువగా ఇస్తారు. ఒక జిల్లాలో బీసీ పీపుల్ ఎక్కువగా ఉన్నారనుకోండి, బీసీ పీపుల్కి రిజర్వేషన్లో ఎక్కువ సీట్స్ ఇస్తారనమాట. అలా మనకి డిపెండ్ అయ్యి ఉంటుంది, అది మీరు గుర్తుంచుకోవాలి. ప్రతి జిల్లాకి మనం రిజర్వేషన్ చెప్పాలి అంటే కొద్దిగా శ్రమతో కూడుకున్నటువంటిదే. విజయనగరం వాళ్ళకి, శ్రీకాకుళం వారికి, వైజాగ్ వారికి వేరువేరుగా చెప్పాలి అంటే అది కొద్దిగా శ్రమతో కూడుకున్నటువంటి విషయం అన్నమాట. ఓకేనా? అదేవిధంగా కొన్ని జిల్లాల పీపుల్ అనేది ఎక్కువగా ఎడ్యుకేషన్ మీద, ఇలాంటి ఎడ్యు ఇన్స్టిట్యూట్స్ మీద, అంటే మనకి ఈ నవోదయ సైనిక్ స్కూల్ మీద కొద్దిగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఓకేనా? ఆ తర్వాత కొంతమంది ఏమో కొన్ని జిల్లాల్లో వీటిపైన ఇంట్రెస్ట్ చూపించకపోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మరొక ఫ్యాక్టర్ కూడా ఉంటుందమ్మా. టాపర్సు చాలామంది పిల్లలు సైనిక్ స్కూల్కి అప్లై చేసి నవోదయకి కూడా అప్లై చేస్తారు. సో సైనిక్ స్కూల్ కానీ సీట్ వచ్చింది అనుకోండి, వాళ్ళు టాపర్ అయినా సరే ఈ నవోదయని నెగ్లెక్ట్ చేసి సైనిక్ స్కూల్కి వెళ్ళిపోతారనమాట. అప్పుడు మనకి ఏం చేస్తారంటే సెకండ్ లిస్ట్లో మీ పేరు వస్తుందన్నమాట. ఒకవేళ ఆ తర్వాత ఉన్నట్టు వాళ్ళు పేరు అనమాట, అది గుర్తుంచుకోవాలి. అది కూడా ఇక్కడ మనకి ఫ్యాక్టర్ అవుతుంది. చాలా రకాలైనటువంటి ఫ్యాక్టర్స్ ఉంటాయండి. సార్ మీకు ఎగ్జామ్ రిజల్ట్ అనేది మీకు మార్క్స్ రూపంలో ఇవ్వరు, రిజల్ట్ అనేది మార్క్స్ రూపంలో ఇవ్వరు. మీ మాకు మార్క్స్ రూపంలో రిజల్ట్ వచ్చింది సార్ అంటే అది ఫేకు.
అర్థమైందా? మీకు మార్క్స్ రూపంలో ఎవరు ప్రీవియస్గా రాసే వాళ్ళు కూడా అడగవచ్చు మీరు. సో రిజల్ట్ ఎలా ఇస్తాడు సార్ అంటే you are selected or not selected. Select అయ్యావా, సెలెక్ట్ కాలేదు, అంతే రిజల్ట్, అంతమించి ఏం లేదు అక్కడ. ఓకేనా? నీకు ఇన్ని మార్క్స్ వచ్చాయి, నువ్వు సెలెక్ట్ అయ్యావు, నీకు ఇన్ని మార్క్స్ తక్కువగా వచ్చాయి, సెలెక్ట్ అవ్వలేదని ఉండటం ఉండదు. ఓకేనా? సెలెక్టెడ్ not selected అని చెప్పేసి మాత్రమే మనకి రిజల్ట్ ఇస్తాడు. సో దాన్ని బట్టి మనం డాక్యుమెంట్ రెడీ చేసుకోమంటాడు. డాక్యుమెంట్ పట్టుకుని మనం వెళ్ళిపోతే మనకి సీట్ కన్ఫర్మ్ చేస్తాడు. ఓకేనా? ఎవరైతే మాకు ఇంట్రెస్ట్ లేదని ఎవరైతే డ్రాప్ అయిపోతారో వాళ్ళకి వాళ్ళ సీట్ అనేది నెక్స్ట్ మెరిట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో పోల్ చేయండి, మీ మార్క్స్ అన్నీ కూడా మీరు కామెంట్ చేయండి. సో దాన్ని బట్టి మరొక వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. సో లేదు అనుకుంటే రిజర్వేషన్ మాట్లాడదాం అనుకుంటే మాట్లాడదాంలేండి. ఓకేనా? సో కాకపోతే ఇక్కడ మనకి ఆంధ్రాకి పదమూడు డిస్ట్రిక్ట్లు, తెలంగాణ పది డిస్ట్రిక్ట్ల వైజ్గా మనం మాట్లాడాలి. ఓకేనా? అంటే ప్రతి నవోదయ స్కూల్ గురించి కూడా మనం మాట్లాడాలి, విజయనగరం గురించి మాట్లాడాలి, శ్రీకాకుళం మాట్లాడాలి, విజయనగరం విశాఖపట్నం మాట్లాడాలి. అలా మాట్లాడుకుంటూ వెళ్తే కొద్దిగా లెంత్ ఎక్కువైపోతుంది అనమాట. సో మరి క్వశ్చన్ యొక్క టఫ్నెస్ ఎలా ఉంది సార్ ఈ సంవత్సరం? సో చూడండి అన్న, ఎప్పుడూ కూడాను నేను మొదటి నుంచి కూడా ఈ విషయమే చెప్తున్నాను. ఏదైతే మెంటల్ ఎబిలిటీ ఉందో, ఓకేనా, మెంటల్ ఎబిలిటీ ఉందో మెంటల్ ఎబిలిటీనే మనకి స్కోరింగ్ చేసేటువంటి సబ్జెక్టు. అర్థమైందా? ఫార్టీ క్వశ్చన్స్కి ఫార్టీ క్వశ్చన్స్ చేసినటువంటి పిల్లలు చాలామంది ఉన్నారు, అది గుర్తుంచుకోవాలి. వన్ ఆర్ టూ మార్క్స్ పోయినా ఇక్కడే మీకు ఉన్నారు. ఫార్టీ ఫార్టీ కానీ థర్టీ నైన్ థర్టీ ఎయిట్ చాలామంది పిల్లలు ఇక్కడ ఉన్నారు, మీరు అబ్జర్వ్ చేయాలి. ఓకేనా? తర్వాత మెంటల్ ఎబిలిటీ ఎప్పుడూ క్వశ్చన్ పోవడానికి వీలు లేదనన్న. ఎందుకు సార్ నేను అంటున్నానంటే మెంటల్ ఎబిలిటీకి నువ్వు ఎటువంటి శ్రమ చేయవు, కాకపోతే నీ యొక్క థింకింగ్నెస్ అక్కడ ఆధారపడి ఉంటుంది. సో చాలామంది పిల్లలు వాళ్ళు తెలివైన వాళ్ళే, కాకపోతే చిన్న చిన్న మిస్టేక్స్ అనమాట, చిన్న చిన్న అనమాట అబ్జర్వ్ చేయలేక ఓవర్లో పెట్టడం మిస్టేక్ జరుగుతూ ఉంటాయి. ఆ మిస్టేక్ మనకి సీట్ కోల్పోయేటట్టుగా చేస్తుంది. అర్థమైందా? సో అలాంటి మిస్టేక్స్ని ఎప్పుడూ కూడా నెక్స్ట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏది రాసినా సరే చెయ్యొద్దు. ఓకేనా? సో మెంటల్ ఎబిలిటీ ఈ మా ఈ మధ్యలో మార్క్స్ రావాలండి. ఓకేనా? ఈ మధ్యలో మార్క్స్ రావాలి. ఇంకా కావాలనుకుంటే థర్టీ సెవెన్ వరకు వెళ్ళొచ్చు, కానీ అంతకంటే తక్కువ వచ్చాయంటే మరి ఇబ్బంది అయిపోయినట్టే. మరి మ్యాథ్స్ విషయంలో ఏంటి సార్? మ్యాథ్స్ క్వశ్చన్స్ అన్నీ కూడాను బేసిక్సే ఇచ్చాడండి. ఏ క్వశ్చన్ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా లేదు. నెంబర్ సిస్టంలో అవ్వచ్చు, ఫోర్ ఫండమెంటల్ ఆపరేషన్స్లో అవ్వచ్చు, ఓకేనా? తర్వాత ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్ అవ్వచ్చు. ఫ్రాక్షన్స్ అయితే క్వశ్చన్స్ ఇచ్చాడు కానీ ఓన్లీ లైక్ ఫ్రాక్షన్స్, సజాతి భిన్నాల మీద క్వశ్చన్స్ ఇచ్చాడు ఒక రెండు క్వశ్చన్స్. ఓకేనా? డెసిమల్స్లో ఎడిషన్ ఇచ్చాడు. ఓకేనా? కన్వర్జేషన్లో రెండు క్వశ్చన్లు ఇచ్చాడు, డెసిమల్స్ని ఫ్రాక్షన్స్గా మార్చడం, ఫ్రాక్షన్స్ డెసిమల్స్గా మార్చడం ఇచ్చాడు. ఓకేనా? మెజర్మెంట్స్లో కొద్ది పెద్ద సమ్లా ఇచ్చాడు, సురేష్ అనేటువంటి ఒక సమ్ ఇచ్చాడు కదా, సో అది కొద్ది పెద్ద సమ్లో ఇచ్చాడు. అది కొద్దిగా చాలా అంటే చాలా మందికి ఇబ్బంది పెట్టేటువంటి క్వశ్చన్ అది. ఓకేనా? సింప్లిఫికేషన్స్ కూడా ఈజీగానే ఉన్నాయి, సింప్లిఫికేషన్ ఈజీగానే ఇచ్చాడు. ఏరియా పెరిమీటర్లో కూడా మంచి క్వశ్చన్స్ ఇచ్చాడు. ఆ క్వశ్చన్ ఒక టఫ్నెస్సే, ఎందుకంటే అది చాలామంది తెలియపోవచ్చు. ఓకేనా? ఇక్కడ మీకు సురేష్ అనేటువంటి సమ్ము, ఓకేనా, సురేష్ వాళ్ళ అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు కదా, ఆ తర్వాత ఏరియా పెరిమీటర్లో రెండు క్వశ్చన్స్లో ఒక క్వశ్చన్ కొద్ది టఫ్నెస్సే.
ఏది మనకి పాత్ వేసాడు కదా రహదారి మధ్యలో, ఓకేనా, స్క్వేర్ టైప్లో ఉన్నటువంటి దాని మధ్యలో కొద్దిమంది చేయకపోవచ్చు, బట్ తెలిసిన వాటి సైనిక్ స్కూల్ ప్రిపేర్ అవుతున్న పిల్లలు అయితే గ్యారంటీగా చేస్తారు. నేను కూడా ఊహించలేదు అలాంటి క్వశ్చన్ వస్తుందని, కానీ మంచి క్వశ్చన్ అది, చేయొచ్చు అనమాట. ఓకేనా. అదేవిధంగా మనం మాట్లాడుకున్నట్లయితే ప్రాఫిట్ అండ్ లాస్ ఎప్పుడు ఇచ్చినటువంటి క్వశ్చన్ ఇచ్చాడు. మనం ఇలాంటి అలాంటి క్వశ్చన్స్ చాలా లాట్ ఆఫ్ చేసాం క్వశ్చన్స్. ఓకేనా. ఏదో కొనడం, దానికి రిపేర్కి పెట్టడం, మళ్ళీ అమ్మేయడం, ఓకేనా, తర్వాత ఇంకొక రకంగా చేసుకోవడం, అక్కడ ఒక ప్రాఫిట్ అండ్ లాస్లో క్వశ్చన్ టఫ్నెస్ ఉంది. ఏ సార్ మనకి అక్కడ చాక్లెట్స్ క్వశ్చన్ ఉంది కదా, చాక్లెట్ క్వశ్చన్, టాఫీ క్వశ్చన్స్, అది కొద్దిగా మీకు టఫ్ టఫ్ క్వశ్చనే. ఓకేనా. యాంగిల్స్లో అసలు ఏ క్వశ్చన్ టఫ్ లేదు, మనకి డేటా హ్యాండ్లింగ్లో కూడా ఎటువంటి క్వశ్చన్ కూడా టఫ్ లేదు. సో ఈ యొక్క ఈ మూడు క్వశ్చన్స్ కూడా మనకి కొద్దిగా టఫ్ అవుతాయి, అయితే అవ్వచ్చు, పిల్లలు చేయొచ్చు, కొంతమంది చేసేస్తారమ్మా, కొంతమంది చేసేస్తారు, ఎటువంటి ఇబ్బంది పడరు. ఓకేనా. సో అంటే మనం ఇక్కడ ట్వంటీ క్వశ్చన్స్కి ట్వంటీ క్వశ్చన్ చేసిన వాళ్ళు ఉంటారు, నైన్టీన్ ఉంటారు, ఎయిటీన్ ఉంటారు, సెవెంటీన్ వరకు చేసిన పిల్లలు ఉంటారమ్మా. ఈ మూడు క్వశ్చన్స్ కొద్దిగా టఫ్, కానీ అంటే మీ ఏజ్కి అవి టఫ్, అర్థమైందా, మీ ఏజ్కి టఫ్ అది. ఓకేనా. సో మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వచ్చింది సార్ ఈ సంవత్సరం పేపర్లో అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో, తెలుగు లాంగ్వేజ్లో చేసిన వాళ్ళు చేసే ఉంటారు, ఇంగ్లీష్ లాంగ్వేజ్ దగ్గర కొద్దిగా ఇబ్బంది పడ్డారు అందరూ కూడాను. ఒక రెండు క్వశ్చన్లు అయితే మీరు ఏ మెటీరియల్లో తీసుకున్నా ఏ సార్స్ అయినా సరే చెప్పే ఉండొచ్చు నాకు తెలిసి. రోబోట్ క్వశ్చన్, బుక్స్ క్వశ్చన్ మన సార్ కూడా చెప్పారు కాబట్టి ఓకేనా. సో మిగతా రెండు ప్యాసేజీలు మాత్రం మీకు ఇబ్బందికరంగా ఉన్నాయి, అంత ప్యాసేజీలు ఇస్తారని మనం ఊహించలేదనమాట, చాలా పెద్ద ప్యాసేజీలు ఇచ్చారనమాట. సో ఇంగ్లీష్లో కొంతమందికి మార్క్స్ చాలా ఎక్కువగానే పోనాయి, కొంతమందికి మాత్రం ఎయిటీన్ నైన్టీన్ వరకు వచ్చాయన్నమాట. ఓకేనా. ఎవరు కూడా నాకు ట్వంటీ అవుట్ ఆఫ్ అని ఇప్పటికొచ్చి అయితే చెప్పలేదు. ఓకేనా. సో అది గుర్తుంచుకొని ఇంగ్లీష్లో కొద్దిగా మీ మార్క్స్ పోయి ఉండొచ్చు, సో అక్కడ మీకు మైనస్ అయ్యి ఉండొచ్చు అనమాట. సో ఇది కూడా మనకు ఒక ఫ్యాక్టర్ అయ్యింది అనమాట నిన్న ఎగ్జామ్లో. సో ఓవరాల్గా సో నేను ఇప్పుడు మాట్లాడేటువంటి విషయం ఒకసారి చూడండి. చాలామంది పేరెంట్స్ నాకు ఎక్కువగా చెప్పినటువంటి మార్క్స్ ఎయిటీ నుండి నైంటీ మధ్యలోనే ఎక్కువ చెప్పారండి. సో మనకి ఇక్కడే ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ మెంబర్స్ మనకి మార్క్స్ చెప్పడం జరిగిందండి. ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ మెంబర్స్ వచ్చేసి ninety one to ninety five మధ్యలో చెప్పారు. ఓకేనా, నాకు ఇప్పటి వరకు వచ్చినటువంటి కాల్స్లో. ఓకేనా. సో మిగతా ట్వంటీ ఫైవ్ క్రిందనే చెప్పారండి. ఒక టూ త్రీ పర్సెంటేజ్, ఎక్కువ కాదండి, టూ త్రీ పర్సెంటేజే నైంటీ ఫైవ్ అబవ్ అనేది చెప్పడం జరిగిందండి. సో టూ త్రీ పర్సెంటేజ్ మాత్రమే మనం ఇవ్వాలి, ఎందుకంటే ఎక్కువ అనేది ఎవరు చెప్పలేదన్నమాట. సో ఈసారి కట్ ఆఫ్ నేను ఊహించినట్టుగా అయితే కొంచెం తక్కువగా ఉండొచ్చు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే, అంటే కట్ ఆఫ్ మార్క్స్ అనేవి తక్కువగా ఉండొచ్చు. ఓకేనా. ఇంగ్లీష్ దగ్గర కొద్దిగా డిస్టర్బ్ అయ్యారనమాట, కొంతమంది చేశారండి, కొంతమంది మాత్రం బాగానే చేశారు. ఓకేనా. సో ఇది ఓవరాల్గా రివ్యూ అండి. తర్వాత మీకు ఇంకొక విషయం చెప్పాలి. సో కట్ ఆఫ్ అనేది ఎవరు మీ ఎక్స్పెక్ట్ చేయలేము. సో అది ఎవరు మీ చెప్పలేము, ఎందుకంటే డిస్ట్రిక్ట్ నుంచి వెళ్ళాలి, ఆ తర్వాత రిజర్వేషన్ చూడాలి, అర్బన్ రూరల్ చూడాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. సో అందుకోసమే, ఎందుకంటే ఎక్కువ కాల్స్ ఎక్కువ మెసేజెస్ వచ్చేసరికి వీడియో చేసి పెట్టేయాలి అనే ఉద్దేశంతో చేసి పెట్టాను. ఓకేనా? మీ మార్క్స్ మీ డిస్ట్రిక్ట్ ఇవన్నీ కూడా మాకు ఒకసారి కామెంట్ చేయండి. సో దాన్ని బట్టి మరొక వీడియోలో మరలా కలుద్దాం. ఓకేనా? కట్ ఆఫ్ అనేది ముందుగా మనం ఊహించలేము. నిన్నే కదా ఇంక ఎగ్జామ్ అయ్యింది, ఈరోజు కొన్ని కాల్స్ వచ్చాయి, సో కొన్ని మెసేజెస్ వచ్చాయి, ఇంకా చేద్దామండి, ఇంకా చేద్దాం, సర్వే చేద్దాం. ఓకేనా? ఎలక్షన్స్కి ఎలా అయితే సర్వే చేస్తారు, వాళ్ళు సర్వే చేశాక ఒక మాట ఆడుకుందాం. ఓకేనా? Thank you, thanks for watching.